ఇక్కడ పచ్చల సోమేశ్వరాలయంలో మరో విశిష్టత కూడా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి 4 స్తంభాల మీద రామాయణం, మహాభారతం ఇతిహాసాలను శిల్పాలతో చెక్కారు. మరి వాటి గురించి మరింత విశ్లేషణంగా ఇక్కడ ఉన్నటువంటి అమ్మగారిని వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈ 4 స్తంభాల పైన ఇతిహాసాలు ఉన్నాయన్నారు కదా, మరి వాటి గురించి ఒకసారి మాకు వివరంగా విశ్లేషించారా?
ఓం నమః శివాయ. మనకి 4 స్తంభాల మీద రామాయణ, మహాభారత, భాగవతాలు చెక్కబడి ఉన్నాయండి. ఈ స్తంభం మీద మొత్తం రామాయణం చెక్కబడింది. కింద దశకంఠుడు ఆత్మలింగం తల్లి కోరిక కోసం ఆత్మలింగాన్ని తపస్సు చేస్తూ ఆత్మలింగం కోసం కైలాస పర్వతాన్ని ఎత్తుతాడు ఈయన రావణాసురుడు. తర్వాత శూర్పణఖ రాముణ్ణి మోహించి తర్వాత రాముణ్ణి కాదని లక్ష్మణుడి దగ్గరికి పొమ్మంటే లక్ష్మణుడు కూడా తర్వాత ఏం చేస్తాడంటే తన భార్య తప్ప ఇంకెవ్వరిని ముట్టుకోడు కాబట్టి తన శూర్పణక్కని ముక్కు చెవులు కోసేస్తాడు. అదే కోపంతో రావణాసురుడు ఏం చేస్తాడంటే మారీచుని అనే రాక్షసుని పంపిస్తాడు బంగారు లేడీ రూపంలో ఇక్కడ. తర్వాత రావణాసురుడు భవితీ భిక్షాం దేహి అని సీతాదేవి దగ్గరికి వచ్చి భవితీ భిక్షాం దేహి అని అడుగుతాడు. ఇక్కడ సీతాదేవిని తీసుకెళ్లేటప్పుడు రావణాసురుడు జటాయు అడ్డం వచ్చింది, తన్ని కాపాడడం కోసం అడ్డం వస్తుంది. తర్వాత కింద రెక్కల్ని కట్ చేయంగానే జటాయు కింద పడిపోతే రాముడు లక్ష్మణుడు సీతాదేవిని వెతుక్కుంటూ వచ్చేటప్పుడు జటాయు చెప్తారు, సీతాదేవిని లంకలో కూర్చోబెడితే అశోకవనం దగ్గర ఆంజనేయ స్వామి వచ్చి ముద్రిక ఇస్తాడు, నేను రామభక్తుణ్ణి అని. ఎక్కడ ఉండేది అని సీతాదేవి ఎక్కడ ఉన్నారు జాడ తెలుసుకున్నాక ఆంజనేయ స్వామి వెళ్ళి తీసుకొస్తారు. తర్వాత అందరూ వారధి కడతారు ఇక్కడ. ఇదంతా మనకి యుద్ధం ఇదంతా. హిరణ్యకశిపుడు ఏంటంటే విష్ణుమూర్తికి బద్ద శత్రువు ఆయన. ఎందుకంటే ఆయనకి కడుపులో పుట్టిన ఆయన భక్త ప్రహ్లాదుడు విష్ణుమూర్తి భక్తుడు. భక్తుడిని చంపబోతుంటే నరసింహ అవతారం ఎత్తి విష్ణుమూర్తి హిరణ్యకశిపుణ్ణి చంపేస్తాడు. ఇక్కడ విష్ణుమూర్తి అవతారం అండి. ఇది నాలుగో స్తంభం మహాభారతం అండి. భీష్మ పితామహ ఒంటి కాలు మీద తపస్సు చేస్తూ ఉంటాడు. ఆయన బ్రహ్మచర్యం ఎత్తాడు, అప్పుడు తపస్సు చేస్తూ ఉంటాడు. తర్వాత ఇక్కడ అర్జునుడు దుర్యోధనుడు యుద్ధం. ఇక్కడ కౌరవులు పాండవులు ఇది యుద్ధం. ఇది మొత్తం భీముడు దుర్యోధనుడు పాండవులు.
ఇక్కడ ఐరావతాన్ని తీసుకొచ్చి భీముడు పూజ చేసేటప్పుడు కుంతీదేవి పూజ చేస్తారు కదా, ఆ పూజ అప్పుడు భీముడు ఐరావతాన్ని తీసుకొచ్చి పూజ చేయిస్తాడు తల్లి చేత. ఇదంతా యుద్ధం అండి, కౌరవులు పాండవులది మొత్తం యుద్ధం ఇదంతా.
ఓకే, కురుక్షేత్రం, కౌరవ పాండవుల కురుక్షేత్రం ఇదంతా.
కురుక్షేత్రం,
చూశారు కదండి ఇంతటి అద్భుతమైన శిలారూపాన్ని. ఇక్కడ ఉన్నటువంటి ఈ 4 స్తంభాలలో ఎంతో చక్కగా కంటికి క్లియర్గా కనిపించే విధంగా అప్పట్లోనే ఎంతో నైపుణ్యంతో శిల్పాలను చెక్కారు. ఈ రామాయణ, మహాభారతం ఇతిహాసాలను తెలియని వారికి ఇప్పటి తరానికి కూడా తెలిసే విధంగా, కళ్ళకు కట్టే విధంగా చాలా చక్కగా వర్ణించారండి. ఇంకా మరిన్ని శిల్ప నైపుణ్యాలు అక్కడ ఉన్నాయంట అమ్మగారు చెప్పారు. మరి అవి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, వెళ్ళి చూద్దాం. ఇక్కడ చూశారు కదండి, శివపార్వతులు నందిపై విహరిస్తున్నట్లు ఉంది. ఇక్కడ చూడండి, శివపార్వతులు ఇక్కడ ఆసీనులై ఉన్నారు, ఇక్కడ విహరిస్తున్నట్లున్నారు. ఇక్కడ చూసినట్లయితే ఇంకా ఎన్నో శిలారూపాలు, మనకు తెలియనటువంటి చాలా శిలారూపాలు ఇక్కడ పొందుపరిచారు. మనకు తెలియనటువంటి చాలా చాలా రకాల ఇతిహాసాలు, పురాతన గాథలు ఎన్నో ఇక్కడ పొందుపరిచారు. ఇక్కడ ఎంత చక్కగా ఉన్నాయంటే వీటిని ఎంత మనకు చెయ్యి తగిలితే చూడండి ఒకసారి, ప్రతి ఒక్కదాన్ని మనం స్పర్శించవచ్చు ఏ విధంగా ఉంది అంటే ప్రతి చిన్న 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 దాన్ని కూడా ఎంతో క్లియర్గా తెలిసే విధంగా చెక్కారు. ఇది అత్యంత పురాతనమైన దేవాలయం అండి. ఇలాంటి దేవాలయాన్ని ప్రభుత్వం కూడా గుర్తించి మరింత ప్రోత్సాహం ఇస్తూ సహాయ సహకారాలు అందించాలని ఇక్కడ గ్రామస్తులు, ఆలయ అర్చకులు కోరుకుంటున్నారు. మీరు కూడా ఈ దేవాలయాన్ని దర్శించుకొని ఈ శిల్ప కళా నైపుణ్యాలని చూడాలని కోరుకుంటున్నాను. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథనాలతో మీ ముందుకు వస్తుంది సుమన్ టీవీ.